హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇలాగనే మన ఛానల్ ఎప్పుడు కూడా మీ సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి కొత్త కొత్త ప్రాపర్టీస్ అనేది మీ ముందుకు నేను తీసుకొస్తూనే ఉంటాను. హౌసెస్ కానివ్వండి, అపార్ట్మెంట్స్ కానివ్వండి, తీసుకొస్తుంటాను. దాంతోపాటు మీవి కూడా ఉన్నా చెప్పండి, మీ ఇల్లులు ఉన్నా కూడా మనం తప్పకుండా సేల్ చేద్దాము. ప్లాట్స్ ఉన్నా చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు సపోర్ట్ ఇస్తాను. ఓకేనా? ఈరోజు అయితే ఈరోజు అయితే ఒక మంచి హౌస్తో మీ ముందుకు రావడం జరిగిందండి. టూ బిహెచ్కే హౌస్. ఇది వచ్చేసి వెంకటగిరి సర్కిల్ దగ్గర ఉంటుంది. ప్రకాష్ నగర్ దాటిన తర్వాత వెంకటగిరి సర్కిల్ వచ్చిందండి, దాని దగ్గరలో ఉంటుందండి. సో ఈ హౌస్ గురించి మొత్తం డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ మట్టి తప్పకుండా చేయండి. ఎందుకంటే మన వీడియో ఎక్కువ మందికి వెళ్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ మిస్ అవ్వకుండా చేసుకోండి. ఎందుకంటే కొత్త కొత్త ప్రాపర్టీస్, ఇల్లులు, అపార్ట్మెంట్స్, హౌసెస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తుంది టూ బిహెచ్కే హౌస్ అండి. చూస్తున్నారా, ఇదంతా కూడా హాల్ వస్తుంది, రెండు బెడ్రూమ్లు ఉంటుంది, లెఫ్ట్ సైడ్ కిచెన్. సో ఇదంతా కూడా కొత్త హౌస్ అండి ఇది. ఓకేనా? దీని మెజర్మెంట్ ఒకసారి చెప్తాను, ఫోకస్ అవ్వనండి. ఇది కిచెన్. ఓకే, ఇరవై నాలుగు వెడల్పు వస్తుందండి హౌస్. మనకి వచ్చేసి యాభై ఆరు లోతు వస్తుంది, నూట యాభై గజాలు. ధర వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, తూర్పు ఫేసింగ్ హౌస్. ఓకే, మీరు చూస్తున్నారు కదా, ఇది ఇవన్నీ కూడా సెల్ఫ్లు వస్తాయి మనకి. అటాచ్డ్ వాష్రూమ్ చూస్తున్నారుగా, అటాచ్డ్ వాష్రూమ్. సో ప్లాన్ చేసుకోండి. ఎవరైతే మనకి ఇటు ప్రకాష్ నగర్లో కానివ్వండి, వెంకటగిరి సర్కిల్లో కానివ్వండి, వరంగల్ క్రాస్ రోడ్లో కానీ ఇల్లు కావాలనుకుంటున్న వాళ్ళు వెంటనే ఇది చాలా బాగుంటుందండి, ప్రిఫర్ చేస్తున్నాను నేను. దీంట్లో ముఖ్యంగా మీకు చెప్తున్నానండి, దీంట్లో రెండు ఉంటాయండి. చాలామంది అనుకుంటున్నారు ఇన్వెస్ట్మెంట్ అంటే ఇల్లు కొనేసి రెంట్లు వస్తాయి కదా అనుకుంటున్నారు. మీరు ఇన్వెస్ట్మెంట్కి అయితే ఓపెన్ ప్లాట్ అయి బెటర్ అండి. ఓకేనా? మీరు ఇల్లు కట్టుకొని ఉండడానికి, లేదంటే ఇల్లు కావాలి ఉండడానికైతే ఇల్లే బెటర్. మీరు ఎంత అని తీసుకోవచ్చు, కోటి రూపాయలు పెట్టని తీసుకోవచ్చు. కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం ఇల్లు తీసుకున్నారు అనుకోండి, మనకి అమౌంట్ అన్నది వృధా అవుతాయి, గమనించగలరు. ఎందుకంటే మనం ఒక్క దగ్గరే బ్లాక్ చేస్తున్నట్టు అమౌంట్, అదే అమౌంట్ తోటి రెండు మూడు ప్లాట్ తీసుకుంటే మీకు ల్యాండ్ కాస్ట్ అనేది, ప్లాట్ కాస్ట్ రోజు రోజు పెరుగుతూ ఉంటుంది. ఇది గమనించండి. ఓకేనా? ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా క్లియర్గా చెప్తుంటాను ఏది చెప్పినా నేను. ఓకే, సో ప్లాన్ చేసుకోండి. మీకు ఏం కావాలో చెప్పండి. మీకు ఇల్లు కావాలా, ప్లాట్ కావాలా, మీరు క్లారిటీ ఉండండి. ఉండటానికైతే ఇల్లు బెటరు, ఇన్వెస్ట్మెంట్కి ప్లాట్ బెటర్. ఓకే, ఇది దీని చుట్టూరు కూడా ఇల్లులు ఉన్నాయండి. బోర్ కూడా వేసింది, ఆ గేటు. ఓకే, చూస్తున్నారు కదా, హ్యాపీగా ప్లాన్ చేసుకోవచ్చండి. ఎవరైతే మీకు తెలిసిన ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ వీడియోని కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. మన ఛానల్ అనేది సబ్స్క్రైబర్స్ కౌంట్ చాలా తక్కువ ఉంది. సో మీరు నాకు సపోర్ట్ ఇవ్వాలి. మీరు కనీసం ఒక్కరికైనా సబ్స్క్రైబ్ చేసుకొని చెప్తే నాకు కూడా హెల్ప్ అవుతుంది, ఎక్కువ మంది రీచ్ అవుతుంది. కాబట్టి నాకు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా నేను ప్రాపర్టీస్ తీయటానికి నాకు కూడా ఉత్సాహం వస్తుంది. ఓకేనా, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, thank you so much.